Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల 25వ తారీఖు సోమవారము 2023వ సంవత్సరము. మీకందరికీ నా హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు ఈ సంవత్సరం అంతా మనల్ని కాపాడారు. రాబోయే నూతన సంవత్సరం అంతయు ఆయన యొక్క దయ, కృప, కనికరములు మనకందరికీ, ప్రత్యేకించి ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరికి, వారి కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక. ప్రభు అయిన యేసు క్రీస్తు మానవుడిగా ఈ లోకానికి వచ్చినటువంటి శుభ సందర్భాన మరొకసారి మీకందరికీ నా హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన 47వ అధ్యాయము 10వ వచనంలోని మొదటి భాగము, భూనివాసులు ధరించుకొను కేడెములు దేవునివి. పరిశుద్ధాత్ముడు ఈ కీర్తనలో భూనివాసులను గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏ విధముగానంటే సర్వజనులు భూనివాసులే. 3వ వచనమందు వ్రాయబడిన జనులు భూనివాసులే. యాకోబును ప్రేమించి మహా అతిశయముగా ఏర్పరిచిన మన స్వాస్థ్యము భూనివాసులే. అలాగే సర్వభూమికి రాజై ఉన్న దేవుడు మాట్లాడిన మాటల యందున్న సర్వ భూమి పైన గల భూనివాసులకు వర్తించే మాటే ఈ మాట. అనగా సర్వభూమి పైన గల భూనివాసులకు రాజు దేవుడేనని ఆత్మదేవుడు తన సందేశాన్ని తెలియచేయుచున్నారు. ఈ విధముగా పరిశుద్ధాత్ముడు భూనివాసులను గురించి ఈ కీర్తన ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. ఈ లేఖన సందర్భమందు భూనివాసులు ధరించుకొను కేడెములు దేవునివి అని తెలియచేయుచున్నారు. భూనివాసులు ధరించుకొనిన కేడెములు వారి అధికారమును సూచిస్తున్నది. భూనివాసులు కలిగి ఉన్న అధికారములు వారికి దేవుడు ఇచ్చాడని, వారు ఎవరైనా, వారు ఏ అధికారం కలవారైనా దేవుని అధికారములోనే ఉన్నారని వారు తెలుసుకొనుటకు రచయితల ద్వారా పరిశుద్ధాత్ముడు ఈ లేఖనములో నుండి తెలియచేయుచున్నారు. భూనివాసులు కోరుకునే అధికారము వారికి దేవుడే ఇవ్వాలి. వారు దేవునినే అడగాలి. అంతేకాకుండా దేవుడు వారికి అధికారమును ఇచ్చాడన్న విషయమును మరువక దేవునికి వారు కృతజ్ఞులై ఉండాలి. దేవుడు వారికి అధికారమును ఇచ్చాడని గర్వించి వారు చెడిపోకూడదు. వారు అతిశయ కారణమైనది ఏదైనా సరే అది వారికి దేవుడు ఇచ్చాడని ఈ భూనివాసులు ఎవ్వరూ కూడా మరువకూడదు. భూనివాసులు కలిగి ఉన్న అధికారములన్నీ వారికి దేవుడే ఇచ్చాడు. అవి దేవునివి. ఒకనిని హెచ్చించువాడు దేవుడే, ఒకనిని తగ్గించువాడు దేవుడే. భూమిపైన ఉన్న అధికారములన్నీ దేవుని వశమై ఉన్నాయి గనుక మనుషులు గర్వించుటకు మంచిది కాదు. దీనులై దేవునిని మహిమపరచుట వారికి ఎంతో మంచిది, మేలు. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడని కేడెములను ధరించుకొనిన ఈ భూరాజులందరూ తెలుసుకొని వారు కలిగి ఉన్న అధికారము కేడెములు దేవుడివేనని తెలుసుకొని జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయుచు వారికి అధికారం ఇచ్చిన దేవునిని మహిమపరచాలి. కేడెములను ధరించుకొనిన భూ నివాసులు ఈ విధముగా దేవునిని మహిమపరుచుచుండగా సర్వజనులు చప్పట్లు కొట్టి ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడని రమ్యముగా కీర్తనలను పాడుచు మన రాజైన దేవునిని కీర్తించాలి. ప్రియ శ్రోతలారా, ఈ కీర్తన సారాంశం ద్వారా పరిశుద్ధాత్ముడు దేవుని యొక్క సార్వభౌమ అధికారమును తెలియచేయుచుండగా సర్వభూమికి మహారాజై ఉన్న దేవునిని సర్వజనులు చప్పట్లు కొట్టి జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయుడని, ఇలాగు చేయుచు ఈ సర్వభూమికి దేవుని మహిమతో నిండి ఉండాలని తెలియచేయుచున్నారు. అధికారములైన ఐశ్వర్యములైన ఈ భూమిపై నున్న మరేమైనా అవన్నీ దేవునివే. పరిశుద్ధమైన దేవుడు రాజులకు రాజును ప్రభువులకు ప్రభువై ఉన్నారు. ఆకాశములు వాటిలోని సమస్తములు దేవునివే. సమస్తముల పైన అధికారము దేవునికే ఉంది. అంతిమ తీర్పు దేవుని అధికారములోనే ఉంది. ప్రియ దేవుని స్నేహమా, ఈ సత్యమును సర్వజనులు తెలుసుకొనాలి. తెలుసుకొని దేవునికి భయపడి ఆయన అధికారమునకు లోబడాలని దేవుడు తెలియచేయుచున్నారు. మనుషులు వారు కలిగి ఉన్న అధికారమును బట్టి గర్వించి చెడిపోతానికి కారణమేమిటి? ఈ మనుషులు దేవుడే వారికి అధికారం ఇచ్చాడని మర్చిపోవటమే కదా. ఇలాగు మరచిన భూ నివాసులు వారి కేడెములను బట్టి గర్వించి చెడిపోతున్నారు. వారి కేడెములు దేవునివేనని మరిచి చెడిపోతున్నారు. అందుకే దేవుడు ఈ లేఖనములో నుండి కేడెములు ధరించుకున్న భూనివాసులందరితో మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని మిత్రమా, ఈ విధముగా దేవుని సార్వభౌమ అధికారమును ఎరిగిన మనమందరము మౌనముగా ఉండకూడదు. చప్పట్లు కొట్టాలి, జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటము చేయాలి. రమ్యముగా కీర్తనలు పాడుతూ ప్రభువు సర్వశక్తిమంతుడు, ఆయనే నిరంతరము స్తోత్రార్హుడని ప్రభువు నామాన్ని మహిమపరుస్తూ సర్వలోక నివాసులందరికీ ప్రకటించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ కీర్తన చివరి వచనములో మొదటి భాగములో నుండి మనకందరికీ తెలియచేస్తున్నారు. ఇది దేవుని చిత్తము. ఈ దేవుని చిత్తము ఎవరైతే నెరవేరుస్తారో వారు నిరంతరము ప్రకాశించెదరు. ప్రభువు చిత్తమైతే రేపటి దిన శుభోదయ ఆత్మీయ ఆహారములో ఈ వాక్యము ద్వారానే మరిన్ని వివరాలు విని ఆత్మీయ దీవెనలు పొందుదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ప్రార్థన. ప్రేమమూర్తి దయాసాగరుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాం. మీ కుమారుడైన యేసుక్రీస్తును బట్టి నీకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మేము నశించిపోకుండా నిత్య జీవము పొందటానికి మీ కుమారుణ్ణి మాకు అనుగ్రహించారు. ఈ 2023వ సంవత్సరములో క్రిస్మస్ దినమును మేము కలిగి ఉండి ఆనందముతో సంతోషముతో నిన్ను మహిమపరచటానికి మాకు అనుగ్రహించిన ఈ ప్రత్యేకమైన దినమును బట్టి నీకు స్తోత్రాలు. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా మీ బాహువుల మీద మోశారు ప్రభువా. మరొక క్రిస్మస్ సంవత్సరపు దినాన్ని మీరు మాకిచ్చారు. మీకు మహిమ కలుగునుగాక. దేవా, ప్రతికూల పరిస్థితులలో ధైర్యమును ఇచ్చి నిలబెట్టే దేవుడు నీవే. ఎవరైతే ప్రతికూల పరిస్థితులను బట్టి కృంగిపోతూ ఉన్నారో మీ దక్షిణ హస్తం చాపి ఆదుకొనండి. ఈరోజు మా జీవితములలో ఏది జరిగించుట మీ చిత్తము సంకల్పమై ఉన్నదో మీ చిత్తమునే జరిగించమని మీ అధికారానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసయ్య నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.